ఆల్రెడీ మొదటి అధ్యాయం video చేశాను, ఎవరైనా చూడాలి అనుకుంటే మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. ఇప్పుడు భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ ఛానల్లో ఉన్న వీడియోస్ ని చూసి మీకు నచ్చుతున్నాయి, అలాగే నేను చేసిన video చూడటం ద్వారా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ని తెలుసుకున్నాను అని అనిపిస్తేనే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పురాణాల రహస్యాలను, మరింత ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి అండ్ ప్రతి అప్డేట్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి. ఎందుకంటే సనాతన ధర్మంలో పుట్టిన మనం మన పురాణాల గురించి తప్పకుండా తెలుసుకోవాలి. So please do subscribe. కరుణార్త హృదయుడైన అర్జునుడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. దుఃఖిస్తున్న అర్జునుడిని చూసి శ్రీకృష్ణ భగవానుడు మొదటిసారి అర్జునుడితో ఇలా అన్నాడు: సంక్లిష్టమైన సమయంలో ఈ మనోవ్యాధ నీకు ఎలా దాపురించింది? ఇది ఆర్యులకు రాకూడనిది. అధైర్యపడి పౌరుషహీనుడిగా మాట్లాడకు. నీచమైన హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి యుద్ధం చెయ్యి. అప్పుడు అర్జునుడు, ఓ మధుసూదన, మహానుభావులైన భీష్మ ద్రోణులపై బాణాలను ఎలా ప్రయోగించను? ఎలా ఎదిరించేది? వాళ్ళు నాకు గురువులు. వారిని చంపి ఆ నెత్తుటి కూడు తినటం కన్నా భిక్షమెత్తుకుని జీవించడం శ్రేయస్కరమని నాకు అనిపిస్తున్నది. ఈ యుద్ధంలో వారు గెలుస్తారో మనము గెలుస్తామో తెలియదు. మనతో పోరాడడానికి కౌరవసేన మన ఎదురుగా ఉంది. వాళ్లను చంపి మేము జీవించటం వ్యర్థం. ధర్మ నిర్ణయం చేసే శక్తిని నా మనస్సు కోల్పోయింది. శోకంతో కుమిలిపోతున్నాను. అందుకే నిన్ను శరణు వేడుతున్నాను. ఏది చేయటం వల్ల నాకు శ్రేయస్సు కలుగుతుందో అది నాకు తెలుపు. నాకు మరో మార్గం లేదు. నన్ను శిష్యుడిగా స్వీకరించు. నేను యుద్ధం చేయలేను అని గోవిందుడితో పలికి ఉభయ సేనల మధ్య దిగులుతో దుఃఖితుడై ఉన్నాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వుతూ, అర్జున, నీవు ఏడవకూడని వాళ్ళ కోసం ఏడుస్తున్నావు. పైగా పండితుడిగా మాట్లాడుతున్నావు. జ్ఞానులు బ్రతికి ఉన్న వారి గురించి కానీ చనిపోయిన వారి గురించి కానీ శోకించరు. నీవు నేను లేని కాలం లేదు. రాజులందరూ కూడా ఒకప్పుడు ఉన్నవారే. భవిష్యత్తులో కూడా మనమందరం ఎక్కడికి వెళ్ళము, ఇక్కడే ఉంటాము. జీవుడికి ప్రస్తుత దేహంలో బాల్యము, యవ్వనము, ముసలితనము అనే మార్పు ఎలా కనిపిస్తూ ఉందో అలాగే చనిపోయిన తర్వాత మరొక దేహం లభిస్తుంది. ఈ విషయంలో జ్ఞానులు మోహానికి గురికారు. ఇంద్రియాలతో సంబంధం ఏర్పడినప్పుడు శీతోష్ణాలు, సుఖదుఖాలు కలుగుతుంటాయి. అవి స్థిరంగా ఉండక వస్తూ పోతూ ఉంటాయి. వాటిని నీవు ఓర్చుకోవాలి. ఓ పురుష శ్రేష్ఠ, సుఖదుఖాల యందు సమబుద్ధి కలిగి ఉంటే అవి అతనిని కష్టపెట్టవు. అలాంటి వాడు మోక్షానికి అర్హుడు. ఈ జగత్తు అంతటా వ్యాపించి ఉన్న ఆత్మ నశించేది కాదు. ఆత్మని నాశనం చేసేవారు ఎవ్వరూ లేరు. శరీరాలను ధరించే ఆత్మ నిత్యమైన ఊహకు అందనిది. కానీ ఈ శరీరాలు అంతరించిపోతాయి. దేహాన్ని ధరించిన ఆత్మ చంపబడుతుందని భావించే వాడికి సత్యం తెలియదు. అలాగే ఆత్మ చంపబడుతుందని భావించే వాడికి యథార్థం తెలియదు. ఆత్మ చంపేది, చంపబడేది కాదు. ఆత్మ పుట్టుక లేనిది, నిత్యమైనది, పురాతనమైనది. శరీరం నశించినా ఆత్మ నశించదు. ఆత్మ పుట్టేది చచ్చేది కాదని, నిరంతరం ఉండేదని తెలుసుకున్నవాడు ఎవరిని అయినా ఎలా చంపిస్తాడు? ఎట్లా చంపగలడు? మానవుడు చినిగిపోయిన బట్టలను వదిలి నూతన బట్టలను ధరించినట్టే ఆత్మ కూడా చనిపోయిన శరీరాలను విడిచి కొత్త శరీరాలను పొందుతూ ఉంటుంది. ఆత్మను శస్త్రాలు ఖండించలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండింపజాలదు. ఆత్మ సర్వవ్యాప్తి, మన కంటికి కనిపించదు, మనస్సు ఊహించలేదు. కనుక ఈ విధంగా ఆత్మను అర్థం చేసుకుంటే దుఃఖించవలసిన అవసరం లేదు. ఓ అర్జున, ఒకవేళ నీవు ఆత్మ ఎప్పుడూ పుడుతూ చస్తూ ఉంటుందని భావించినప్పటికీ నువ్వు దుఃఖించవలసిన అవసరం లేదు. ఎందుకంటే పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి మరలా జన్మము తప్పదు. అనివార్యమైన ఈ విషయం గురించి నీవు దుఃఖించడం ఎందుకు? సర్వప్రాణుల శరీరాలు మొదట్లో లేవు, మధ్యలో కనిపిస్తాయి, మరణించిన తర్వాత మళ్ళీ లేకుండా పోతాయి. అలాంటి విషయంలో దుఃఖించవలసిన పని ఏముంది? ఒకడు ఆత్మను ఆశ్చర్యంగా చూస్తాడు, మరొకడు చిత్రంగా చెబుతాడు, ఇంకొకడు విచిత్రంగా వింటాడు. అయినా ఒక్కడు కూడా ఆత్మ గురించి పూర్తిగా తెలుసుకోలేడు. అందరి శరీరాలలో ఉన్న ఈ ఆత్మ ఎప్పుడూ చంపబడదు. కనుక ఏ ప్రాణి గురించి నీవు దుఃఖించవలసిన అవసరం లేదు. యుద్ధం చేయుట క్షత్రియుల స్వధర్మం. కాబట్టి అర్జున, నీకు యుద్ధం చేయడం కన్నా శ్రేయస్కర మార్గం మరొకటి లేదు. ఈ యుద్ధము నీవు కోరుకున్నది కాదు. ఇలాంటి యుద్ధాల వలన స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ అవకాశము క్షత్రియులకు మాత్రమే లభిస్తుంది. అర్జున, ధర్మసమ్మతమైన ఈ యుద్ధము చేయకపోతే నీవు కీర్తిని పోగొట్టుకుని పాపమును పొందుతావు. పూర్వం మహారథులందరూ నిన్ను ఎంతగానో గౌరవించారు. ఇప్పుడు నీవు వాళ్ళ దృష్టిలో చులకనైపోతావు. కేవలం భయం వల్లనే నువ్వు యుద్ధం మానేశావని భావించి ప్రజలు నీ అపకీర్తి గురించి చాలా కాలం చెప్పుకుంటారు. మహనీయులకు అపకీర్తి మరణం కంటే ఎక్కువ. నువ్వంటే గిట్టని వాళ్ళు నీ సామర్థ్యాన్ని నిందిస్తూ అనరాని మాటలు అంటారు. అంతకు మించి మరొకటి ఉంటుందా? కౌంతేయ, యుద్ధంలో మరణిస్తే స్వర్గాన్ని పొందుతావు, జయించిన రాజ్యాన్ని అనుభవిస్తావు. అందుకని దృఢ నిశ్చయము కలిగిన వాడివై యుద్ధమునకు సిద్ధపడు. సుఖదుఖాలు, లాభనష్టాలు, జయ అపజయాలను సమానంగా భావించి యుద్ధం చేస్తే నీకు పాపం అంటదు. అర్జున, సాంఖ్యం అనబడే పరమార్థతత్వం మరియు జ్ఞానాన్ని గురించి చెప్పాను. ఇప్పుడు కర్మయోగ విషయాన్ని చెబుతాను విను. ఈ యోగశాస్త్ర జ్ఞానము తెలుసుకుని నీవు కర్మబంధం నుండి బయటపడగలవు. కర్మయోగంలో రెండు సుగుణాలు ఉన్నాయి. మొదటిది ప్రారంభించిన దానికి నాశనము లేదు. రెండవది విపరీత ఫలితాలు ఉండవు. ధర్మరూపమైన ఈ యోగాన్ని కొంచెమైనా ఆచరించినా అది గొప్ప భయం నుండి నిన్ను రక్షిస్తుంది. కర్మయోగంలో బుద్ధి ఏకమై స్థిరమై ఉంటుంది. నిశ్చయ బుద్ధి లేని వారి ఆలోచనలు అనేక భేదాలతో అంతం లేకుండా సాగుతూ ఉంటాయి. స్వర్గమునకు మించినది మరొకటి లేదని భోగాలను, సంపదలను పొందే మార్గాన్ని చెబుతూ ఉంటారు. అవి మరో జన్మ అనే కర్మ ఫలాన్ని అందిస్తాయి. కొందరు భోగమునందు ఐశ్వర్యమునందు ఆసక్తులై ఇతరుల తీయటి మాటలకు ఆకర్షితులై తమ బుద్ధిని జారవిడుచుకుంటారు. వారి బుద్ధి అంతఃకరణములందు నిలవదు. వేదాలు సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనే మూడు త్రిగుణాత్మకమైన కర్మకాండాలను గురించే చెబుతాయి. అర్జున, నువ్వు ఆ మూడు గుణాల నుండి బయటపడు.
ద్వంద్వాలను దాటిపో, నియోగ క్షేమములను లెక్కచేయక ఆత్మజ్ఞానివి కమ్ము. అంతటా నీరు నిండి ఉన్న జలాశయాల దగ్గర బావుల వలన ఎంతటి ప్రయోజనం ఉంటుందో పరమార్థ జ్ఞానం కలిగిన బ్రహ్మజ్ఞానికి వేదాల వలన అంతటి ప్రయోజనమే ఉంటుంది. అర్జున, కర్మలు చేయుట యందే నీకు అధికారము ఉంది, కానీ ఫలితముపై కాదు. నీవు ఫలితం ఆశించి పని చేయవద్దు. అలాగని కర్మలు చేయడం మానకూడదు. ఫలితమును ఆసక్తిని విడిచి ఫలితము సిద్ధించినా సిద్ధించకపోయినా సమబుద్ధితో ఉండు. ఇలాంటి బుద్ధినే యోగమని చెప్పబడింది. యోగనిష్టలో ఉండి కర్మలను ఆచరించు. ఫలితం ఆశించి చేసే పని అత్యంత హీనమైనది. సమత్వ బుద్ధి కలవాడు పుణ్య పాపాలను ఈ లోకంలోనే విడిచిపెడతాడు. అందుచేత నీవు నిష్కామ కర్మ యోగాన్ని ఆచరించు. సమబుద్ధి కలవారు తాము చేసిన పనుల వలన వచ్చిన ఫలితమును విడిచి జన్మ బంధాల నుండి విముక్తులై దుఃఖరహితమైన స్థానమును పొందుచున్నారు. నీ బుద్ధిని ఆత్మయందు నిశ్చలంగా నిలపాలి. అప్పుడే యోగాన్ని పొందగలవు. అప్పుడు అర్జునుడు, హే కృష్ణ, సమాధి యందు స్థిరబుద్ధి గలవారు ఎలా మాట్లాడతారు, ఎలా కూర్చుంటారు, ఎలా సంచరిస్తారు, అసలు స్థితప్రజ్ఞుని లక్షణాలు ఏమిటి అని అడిగాడు. భగవానుడు చెబుతున్నాడు, ఓ పార్థ, ఎవరైతే మనసులోని సమస్త కోరికలను విడిచిపెట్టి ఆత్మచేత ఆత్మలోనే సంతోషిస్తూ ఉంటాడో అలాంటి వాడిని స్థితప్రజ్ఞుడు అంటారు. అంటే దుఃఖం వచ్చినప్పుడు కలత చెందనివాడు, సుఖాలపై ఆసక్తి లేనివాడు, అనురాగము, భయము, క్రోధము లేనివాడిని స్థితప్రజ్ఞుడు అంటారు. అతడికి దేనితోని అనుబంధం ఉండదు. శుభం కలిగినప్పుడు సంతోషం, అశుభం పొందినప్పుడు ద్వేషం కలగదు. అతడి జ్ఞానం స్థిరమైనది. తాబేలు తన అవయవాలను లోనికి ముడుచుకున్నట్లు స్థితప్రజ్ఞుడు కూడా తన ఇంద్రియాలను విషయాల నుండి మరల్చుకుంటాడు. అతని జ్ఞానం చలించనిది. ఇంద్రియాలను నిగ్రహించుకున్న మనిషిని ఇంద్రియ విషయాలు అంటకపోయినా అతడికి వాటి వల్ల ఆసక్తి పోదు. కానీ పరమాత్ముడిని తెలుసుకున్నప్పుడు అవి తొలగిపోతాయి. కౌంతేయ, ఎంత ప్రయత్నించినా విద్వాంసుడైన పురుషుని ఇంద్రియాలు అంటే కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము మనస్సును బలవంతంగా ఆకర్షిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇంద్రియాలన్నింటినీ నిగ్రహించి ఏకాగ్రత బుద్ధి కలిగి నాయందే దృష్టి నిలిపి నిశ్చలమైన మనస్సు కలిగి ఉండాలి. ఎందుకంటే ఎవరికి ఇంద్రియాలు వశపడతాయో వారి జ్ఞానము సుస్థిరమైనది. ఇంద్రియ విషయముల గురించి అదే పనిగా ఆలోచిస్తూ ఉంటే వాటి యందు మనిషికి ఆసక్తి ఏర్పడుతుంది. ఆసక్తి వల్ల కోరిక పుడుతుంది. కోరిక వలన క్రోధం జనిస్తుంది. క్రోధం వల్ల మోహం కలుగుతుంది. మోహం వల్ల స్మృతి నశిస్తుంది. దాని వలన బుద్ధి నశించి చివరికి మనిషి నాశనమైపోతాడు. రాగద్వేషాల నుండి విడివడి మనస్సును స్వాధీనపరుచుకొని తనకు వశమైన ఇంద్రియముల చేత సుఖాన్ని అనుభవిస్తూ ఉండేవాడు ప్రశాంతంగా ఉండి శాంతిని పొందుతాడు. అలాంటి వానికి సమస్త దుఃఖాలు అంతరిస్తాయి. నిర్మలమైన మనస్సు గల వాని బుద్ధి వెంటనే ప్రశాంతతను పొందుతుంది. ఇంద్రియ నిగ్రహం లేని వానికి బుద్ధి నిలకడగా ఉండదు. సంయమన శక్తి లేని వానికి ఆత్మనిష్ట ఉండదు. ఆత్మభావన లేని వానికి శాంతి మిగలదు.
శాంతి లేనివానికి సుఖం ఎలా లభిస్తుంది? ఎవరి మనసు ఇంద్రియ విషయాల వైపు పరుగు పెడుతూ ఉంటుందో అట్టి మనసు ఆ మానవుని యొక్క బుద్ధిని హరించి వేస్తుంది. ఎలాగంటే నీటిలో పయనించే పడవను గాలి పెడదారి పట్టించినట్లు. కాబట్టి ఎవని ఇంద్రియాలు ఇతర విషయాల నుండి నిగ్రహించబడునో వాని బుద్ధి సుస్థిరంగా ఉంటుంది. సర్వ ప్రాణులకు ఏది రాత్రియో అప్పుడు యోగి మేల్కొని ఉంటాడు. ఎప్పుడు సర్వ ప్రాణులు మేల్కొని ఉంటాయో అవి పరమార్థ తత్వాన్ని చూస్తున్న మునికి రాత్రి. ఎంత నీరు ప్రవేశిస్తున్నా సముద్రం స్థిరంగా ఉంటుంది. అలాగే ఎన్ని కోరికలు తనలోకి ప్రవేశిస్తున్నా ముని యొక్క మనస్సు చలించదు. కాబట్టి ఏ పురుషుడు సమస్తములైన కోరికలను విడిచిపెట్టి వాటి యందు స్పృహ లేకుండా, మమకారం అహంకారం లేకుండా ఉంటాడో అతడే శాంతిని పొందుతాడు. పార్థ, దీనినే బ్రహ్మ రూపాస్థితి అంటారు. దానిని పొందినవాడు తిరిగి మోహం పొందడు. మరణ సమయంలో కూడా ఆ బ్రహ్మ స్థితిలో నిలిచి బ్రహ్మానందమును పొందుతాడు. ఈ విధంగా ఉపనిషత్తు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన భగవద్గీత యందు సాంఖ్యయోగము అనే రెండవ అధ్యాయము సమాప్తం.